ఎక్కడి నుంచి వస్తున్నావు?
బల్కంపేట నుంచి అన్న.
ఏంటిది ఫ్యానా?
ఫ్యాన్ అన్న.
దేనికోసం?
O G సినిమా సక్సెస్ కావాలని చెప్పి
ఎక్కడి నుంచి వస్తున్నావు?
బల్కంపేట బల్కంపేట హైదరాబాద్ బల్కంపేట నుంచి
హైర అవునా? ఎన్ని రోజులే పాదయాత్ర కాబట్టి?
మంగళవారం నైట్ బయలుదేరి ఎనిమిదిన్నరకి.
అవునా? హిట్ కావాలనా?
ఆ సినిమా ఎట్టు కావాలని ఇరవై ఐదు తారీఖు సినిమా రిలీజ్ ఉంది.
ఉమ్.
ఇరవై మూడు తారీఖు రోజు బయలుదేరిన. సినిమా సక్సెస్ కావాలి, ఎల్లమ్మ తల్లికి మొక్కి ఎల్లమ్మ తల్లి కాడికి వెళ్ళి కొండగట్టు దాకా పాదయాత్ర.
ఓ అవునా? ఓకే.
గతంలో కూడా మేము ఎలక్షన్ కూడా కూడా మొక్కినాం, పవన్ కళ్యాణ్ గెలిస్తే విజయవాడకి వెళ్ళి పిఠాపురం వస్తాను మొక్కినాం. ఎలక్షన్లో ఎమ్మెల్యేలు గెలిచినాక మళ్ళీ పోయినాము.
ఓ
విజయవాడ దుర్గమ్మ టెంపుల్ కాడికి వెళ్ళి దత్తాత్రేయ స్వామి పిఠాపురం దాకా పాదయాత్ర చేసినాము.
ఓకే. ఓకే.
గతంలో కలిసినాం పవన్ కళ్యాణ్ని. మళ్ళీ ఈసారి కూడా యాత్ర అయిపోయినా కలవాలనుకుంటున్నాము.
ఎప్- ఎప్పుడైనా కలిసిండ్రా?
కలిసినామన్నా.
ఏమన్నా?
ఇదే గబ్బర్ సింగ్ సినిమా టైంలో నేనే కలిసిన, అన్న చచ్చిపోతున్నా ఒక ఎట్టి అన్న ఒక ఎట్టి అన్న మంచి కథ దొరుకుతుంది నేను కథ ఇస్తా అని చెప్పింది నేనే అభిమాని. ఏమన్నా నూట డెబ్బై.
ఓకే, రైట్, వెళ్ళు ఇక.
నా పేరు నవీన్ అన్న, మాది తెలంగాణ మహబూబ్నగర్ జిల్లా మాది. అక్కడ చిన్న చింతకుంట చిన్న చింతకుంట మండలం అప్పంపల్లి గ్రామం మాది. అక్కడ ఉంటాం, హైదరాబాద్ నివసిస్తుంటాం హైదరాబాద్లో. గతంలో ఎలక్షన్ కూడా పిఠాపురంలో ముఖ్యంగా నేను పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గెలిచి నడిపిస్తాను, ఎమ్మెల్యే గెలిచిందని చెప్పి విజయవాడ దుర్గమ్మ టెంపుల్ కాడికి వెళ్ళి పిఠాపురం దత్తాత్రేయ స్వామి టెంపుల్ దాకా పాదయాత్ర చేసిన. మళ్ళీ ఇప్పుడు O G సినిమా ఎట్టుగా ఇరవై ఐదు తారీఖు రిలీజ్ ఉందని ఇరవై మూడు తారీఖు రోజే పాదయాత్ర మొదలుపెట్టిన. ఈరోజు కొండగట్టు చేరుకుంటున్నా. జై పవన్ కళ్యాణ్, O G సినిమా ఎట్టు కావాలి.